ఉంది అనేది మళ్ళీ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంకు కోసం వ్యూహం పవన్ కళ్యాణ్ దా లేదంటే చంద్రబాబు గారి అవసరాన్ని గుర్తు చేశారా?
ఎవరో కానీ పవన్ కళ్యాణ్ని దారిని పెట్టారు, గాడిని పెట్టారు.
అది కూడా ఎలక్షన్ దగ్గరలో. ఉమ్,
అది మరి సొంత పార్టీ వాళ్ళే చెప్పారా, చంద్రబాబు గారు చెప్పారా అన్నది పక్కన పెడితే వినటం గొప్ప విశేషం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే రాజకీయం అంటే నాకంతా తెలుసు అనుకోవడం అమాయకత్వం.
ఉమ్,
రాజకీయం అనేటువంటిది స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్ పోస్ట్ లాంటిది.
అవును.
ఎప్పటికప్పుడు అప్డేటెడ్ నాలెడ్జ్ కావాలి.
ఉమ్,
నేనే బాగా పుడింగ్ అని టీచర్ కూర్చుంటాడు, అక్కడ జీతం వస్తుంది టైంకి.
ఉమ్, ఉమ్,
కాబట్టి పిల్లలు పాడవుతారు కానీ వాళ్ళు బాగానే ఉంటారు.
ఉమ్,
వాళ్ళ పిల్లలు మాత్రం మళ్ళీ అప్డేటెడ్ నాలెడ్జ్ నేర్చుకుంటారు.
అవును అవును.
రాజకీయంలో మనం కనుక అట్లా గవర్నమెంట్ స్కూల్ టీచర్ లాగా ఉన్నామంటే అయిపోతుంది.
ఉమ్, ఖచ్చితంగా. అవును అవును.
కాబట్టి అట్లాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు కార్పొరేట్ స్కూల్ టీచర్ కిందకు మార్చారు పవన్ కళ్యాణ్.
ఉమ్. అంటే మధ్యలో హరిరామ జోగయ్య గారిని కూడా కలిశారంట ఒకసారి.
అదే అనేది
ఎందుకంటే ఆయన మొదటి నుంచి ఉన్నదున్నట్టు చెప్తున్నారు, మనకి ఇన్ని సీట్లు కావాలంటున్నారు, పవర్ షేరింగ్ కావాలని లేఖల రూపంలో ఓపెన్ గా చెప్తున్న వ్యక్తి ఆయనే. ఆయన ఏమన్నా ఈయన మనసు మార్చారా?
లేదు. నేను అనుకోవడం ఏంటంటే ఈయన దగ్గర పార్టీలో ఉన్నోళ్ళు ఎవరో కానీ వాస్తవంగా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో జనసేన కాపులు ఓన్ చేసుకున్నారు మొదట్లో.
ఉమ్,
ఫస్ట్ రెండు వేల పద్నాలుగు అప్పుడు ఓన్ చేసుకోవాలి.
ఉమ్,
రెండు వేల పద్నాలుగులో ఏమి జనసేనని నమ్మల, అంటే అసలు అది పోటీ కూడా చేయలేదు.
ఉమ్, ఉమ్,
కానీ జనసేనను చూసేం తెలుగుదేశం బీజేపీలకేం ఓటేలా.
ఉమ్,
జస్ట్ అదొక టెంపర్మెంట్కి పనికొచ్చింది, అంటే క్రౌడ్ పుల్లర్గా పనికొచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు వేల పద్నాలుగు తర్వాతన ఇతను కష్టపడతా ఉండటం పార్టీకి అనుకున్నారు.
ఉమ్,
కానీ స్థిరత్వం లేకపోవడం వల్ల ఇతన్ని నమ్మల.
ఉమ్,
అంటే చిరంజీవిని చూసిన కంటితో పవన్ కళ్యాణ్ని రెండు వేల పద్నాలుగులోనూ నమ్మల, పంతొమ్మిదిలోనూ నమ్మల కాపు సామాజిక వర్గం.
ఉమ్, ఉమ్,
చిరంజీవి కొట్టిన దెబ్బ వాళ్ళకి బాగా ఉండిపోయింది మైండ్లో.
ఓకే. ఉమ్,
దాంతో వాళ్ళు ఎవరూ కూడా నమ్మట్ల.
ఉమ్.
అందుకే రెండు వేల పంతొమ్మిదిలో అంత దారుణమైనటువంటి ఓటు.